అందరికీ నమస్కారం. నేను లోకేష్ వల్లెపు. మనం రోజుకి పది నుంచి పన్నెండు గంటలు కష్టపడి డబ్బు సంపాదిస్తాం. పదిహేను శాతం నుంచి ఇరవై శాతం రిటర్న్ కోసం మనము స్టాక్ మార్కెట్లో నిరంతరం గమనిస్తూ ఉంటాం. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఒకవేళ మీ ఆరోగ్యం దెబ్బతింటే మీరు ఎన్నేళ్ళుగా కష్టపడ్డాయి పెంచుకున్న పోర్ట్ఫోలియో ఏమవుతుందో? ఈరోజు ఈ వీడియోలో ఎవరు మాట్లాడని అతిపెద్ద ఫైనాన్షియల్ రిస్క్ గురించి మనం మాట్లాడబోతున్నాం. ఇది విన్నాక మీ ఇన్వెస్టింగ్ పద్ధతి మాత్రమే కాదండి, మీ లైఫ్ స్టైల్ కూడా మారుతుంది. అంటే ఏంటి అంటే, నిజం చెప్పాలంటే ఇప్పుడు ఇన్ఫ్లేషన్ కంటే Medical Inflation వేగంగా పెరుగుతుందంటే, అంటే దాని మీనింగ్ ఏంటంటే సాధారణ వస్తువుల ధరలు ఆరు శాతం పెరుగుతుంటే మెడికల్ ఖర్చులు మాత్రం ఇండియాలో ప్రతి ఏడాది పద్నాలుగు నుండి పదిహేను శాతం పెరుగుతున్నాయి. అంటే ఈరోజు ఒక సర్జరీకి ఐదు లక్షలు అవుతుందండి, పదేళ్ల తర్వాత దానికి ఇరవై లక్షలు అవుతుంది. మీ జీతం ఆ స్థాయిలో పెరుగుతుందా? ఎవరికైనా ఆల్రెడీ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ ఐదు లక్షల రూపాయలు దాటి ఎవరికైనా ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, ఏ పాలసీ తీసుకున్నారు, ఇది పది మందికి ఉపయోగపడుతుంది, అది కామెంట్ రూపంలో తెలియజేయండి. నా ప్రయాణంలో నేను చాలా మందిని చూశానండి. ఇరవై ఐదేళ్ళు కష్టపడి పిల్లల పెళ్లి కోసం లేదా రిటైర్మెంట్ కోసం యాభై లక్షలు కూడబెడతారు. కానీ దురదృష్టవశాత్తు ఒక గుండెపోటో లేదా క్యాన్సర్ లాంటి వ్యాధి వస్తే ఆ యాభై లక్షల రూపాయలు కేవలం ఇరవై రోజుల హాస్టల్ బిల్లులకే సరిపోతాయి. అంటే ఇరవై ఐదేళ్ల కష్టం ఇరవై రోజుల్లో సున్నా. దీన్నే మనం ఏమంటామంటే Negative Compounding అంటాం. Negative Compounding అంటారు. ఓకే, గుర్తుపెట్టుకోండి, మీరు ఇన్వెస్ట్ చేసేది సంపద కోసం కాదు, మెయిన్గా హాస్పిటల్ బిల్లుల కోసమే అన్నట్టు మన పరిస్థితి మారిపోయింది. గుర్తుపెట్టుకోండి, మీరు ఫిట్గా ఉంటే ఎక్కువ గంటలు ఏకాగ్రతతో పని చేయగలరు, క్లారిటీతో మంచి ఇన్వెస్టింగ్ నిర్ణయాలు తీసుకోగలరు. మీరు తీసుకునే ఒక తప్పుడు నిర్ణయం మీ పోర్ట్ఫోలియోని దెబ్బతీస్తుందండి. మీ శరీరం అనేది ఒక మనీ మిషన్. ఈ మిషన్ మొరాయిస్తే సంపద గ్యారెంటీగా ఆగిపోతుంది. అందుకే మీ బాడీ మీద ఇన్వెస్ట్ చేయడం అనేది స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం కంటే చాలా చాలా ముఖ్యం అంటే గుర్తుపెట్టుకోండి. అంటే ఏమి చేయాలి సార్ అంటే, ఒకటి, మీ పోర్ట్ఫోలియోకి ఏదైతే కవచంలాగా ఉంటుందో మీ జోబు నుంచి డబ్బు పోకుండా ఇది మనకు కాపాడుతుందండి. కనీసం ఆరు నెలల ఖర్చుల కోసం విడిగా ఒక ఫండ్ ఉండాలి మీ దగ్గర. జిమ్ మెంటర్షిప్ లేదా ఒక మంచి ఆహారం అనేది ఖర్చు కాదండి, అది మన భవిష్యత్తుకి మెడికల్ బిల్లులు తగ్గించే డివిడెండ్.
కారుకి సర్వీసింగ్ ఎంత అవసరమో మన బాడీకి కూడా రెగ్యులర్గా చెకప్ కూడా అంతే అవసరం. మిత్రులారా, చివరిగా నేను చెప్పేది ఒకటే, లక్ష రూపాయలు వెనక వేయటం గొప్ప కాదు, ఆ డబ్బులు అనుభవించే ఆరోగ్యం మన దగ్గర ఉండటమే గొప్ప. మీరు నిజమైన ఫ్రీడమ్ ఫినిషర్ అవ్వాలంటే ఆర్థికంగా మరియు శారీరకంగా కూడా బలంగా ఉండాలి. ఈ వీడియో కనుక మీకు కళ్ళు తెరిపిస్తే మీ ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీరు మీ ఆరోగ్యం కోసం ఈరోజు తీసుకునే ఒక నిర్ణయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆర్థిక స్వేచ్ఛ గురించి మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి నా వెబినార్కు రండి. అలానే ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. జై హింద్.